మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బస్సు యాత్ర చేసినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యాత్ర అయిపోయిన ఇమ్మీడియట్ నెక్స్ట్ డే పులివెందులకు వెళ్ళి అక్కడ బహిరంగ సభ పెట్టారు. అక్కడ నుండి రెండో విడత ఎన్నికల ప్రచారాన్ని ఒక విధంగా ప్రారంభించారు. ఇంకా తర్వాత నామినేషన్ వేశారు. అండ్ ఈ రోజు నుంచి నిన్న ఏమో వైసీపీ మేనిఫెస్టో అనేది ప్రకటించారు. 2019లో ఏం చెప్పా, ఏం చేశాను, ఇప్పుడు ఈసారి ఏం చేస్తాను, ఏం కంటిన్యూ అవుతాయి అని. అండ్ ఆఫ్టర్ that ఈ రోజు నుంచి రెండో విడత ఎన్నికల ప్రచారం అఫీషియల్గానే స్టార్ట్ అయిపోయింది. రోజుకు 3 సభలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు తాడిపత్రి సభతోటి స్టార్ట్ అయింది. నెక్స్ట్ వెంకటగిరి, కందుకూరు, రేపు మరి చోట, రేపు మరికొన్ని చోట్ల. సో వరుస పెట్టి వైసీపీ అధినేత అయితే రాష్ట్రాన్ని చుట్టేయబోతూ ఉన్నారు. మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత ఈరోజు తాడిపత్రిలో విపరీతమైన జనం వచ్చారు. ఎప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి వెళ్తూ ఉన్నారు కాబట్టి ఆ నియోజకవర్గం ఆ చుట్టుపక్కల నుంచి జనం రావాలి. కంప్లీట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకుతో ఏకీభవించే వాళ్ళు, ఆయన పాలన మీద పాజిటివ్గా ఉన్న వాళ్ళే ఇక నుండి వస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా కంప్లీట్గా వైసీపీ ఓటు బ్యాంకుగానే భావించాలి ఇప్పటి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా. ఎందుకంటే రోజుకి ఇన్ని సభలు పెడుతున్నారు, కరెక్ట్గా ఒక నియోజకవర్గం టార్గెట్గా చేసుకొని కాబట్టి. సో ఈ జనాన్ని ఉద్దేశించి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత మొదటిసారి ప్రసంగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెప్పేది ఒకటే, నేను అబద్ధాలు చెప్పను, మోసం చేయను. 5 నెలల పాలన చూశారు, 5 సంవత్సరాల పాలన చూశారు మీరు. చంద్రబాబు 14 సంవత్సరాల పాలన చూశారు. ఏ రోజైనా చంద్రబాబు మాట మీద ఉన్నాడా? అబద్ధాలు చెప్పడమే చంద్రబాబు నైజం, నిజం వైపు నిలబడడమే నా తత్వం. ఎంత చేయగలుగుతామో, ఏం చేయగలుగుతామో, ఉన్నంతలో జనానికి పేదలకు ఎంత మంచి జరుగుతామో ఆ మంచి ఏ స్థాయి వరకు అయినా చేయడానికి జగన్ అనే మీ బిడ్డ రెడీగానే ఉంటాడు. మీకు ఎంత మంచి చేయగలుగుతామో అంత మంచి నేను మనస్ఫూర్తిగా చేస్తాను. చేశాను అనడానికి గత 5 సంవత్సరాల పాలన సాక్ష్యంగా ఉంది. చేస్తాను అనడానికి నా క్రెడిబిలిటీనే పెట్టుబడి ఉంది. చంద్రబాబు లాగా నేను ఏదంటే అది మాట చెప్పలేను, అబద్ధాలు చెప్పలేను, అడ్డదిడ్డంగా ఏదంటే అది మాట్లాడలేను, జనాలను మోసం చేయాలి అని చెప్పి చంద్రబాబు లాగా నేను ఆలోచించలేను. ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటిన్యూ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి పాలన కంటిన్యూ అయితే మీ బతుకులు బ్రహ్మాండంగా ఉన్నట్లే, మీ ఇంటి దగ్గరికి పింఛను వచ్చినట్లే అని మీరు ఎప్పుడైనా ఊహించారా? లంచాలు లేని వ్యవస్థలు వస్తాయని, లంచాలు లేకుండా ప్రభుత్వ పథకాలు వస్తాయని, ఎవడి చుట్టూ తిరగకుండానే మీకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి మీరు ఎప్పుడైనా ఊహించారా? మీరు ఊహించనిది కూడా నేను నిజం చేశాను.
మీ బిడ్డ కంటిన్యూ అయితే మీ ఇంటి దగ్గరకు పింఛన్ వస్తుంది, మీ బిడ్డ కంటిన్యూ అయితే జగనన్న చేయూత వస్తుంది, వసతి దీవెన వస్తుంది, విద్యా దీవెన వస్తుంది, అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది. మీ బిడ్డ కంటిన్యూ అయితేనే. ఇంతకుముందు ఆల్రెడీ ఇచ్చిన తర్వాతే నేను అడుగుతున్నా, అసలు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితులు ఎన్ని చేయగలుగుతామో అవన్నీ చెబుతున్నా. మ్యాక్సిమం పేదల కోసమే చేస్తా. ఎందుకంటే దాచుకోవాలి, దోచుకోవాలి, పంచుకోవాలి అన్నది మా విధానం కాదు. ఆ పని మేము చేయలేరు, చెయ్యం కూడా, మాకు అవసరం కూడా లేదు. చంద్రబాబు అలా ఉండదు. కొన్ని వర్గాల కోసం పనిచేస్తాడు, కొందరి కోసం పనిచేస్తాడు. కాబట్టి వాళ్ళు దోచుకోవాలి, పంచుకొని దాచుకోవాలి. సో అటువంటి వాళ్లకు ఓటేస్తే భవిష్యత్తు అంధాకారం, నాశనం అయిపోతుంది. జగన్కి ఓటేస్తే మీ భవిష్యత్తుకు భద్రత ఉంటుంది అని ఐదేళ్లలో చూపెట్టా. మీ జీవితాలు బాగు చేయడం కోసం నేను పనిచేస్తూ ఉన్నా. బళ్ళు, ఆసుపత్రులు, పోర్టులు, విమానాశ్రయాలు అన్ని రూపురేఖలు మారుస్తున్నా, అన్నీ అందుబాటులోకి తెస్తున్నాం. నెక్స్ట్ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఊహించనంత అభివృద్ధి ఉంటుంది. సో మన రాష్ట్ర భవిష్యత్తు కోసం వైసీపీ ఫ్యాను గుర్తు మీద 2 ఓట్లు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తాడిపత్రి సభ నుండి ఈరోజు ప్రజలకు పిలిపించారు.